రాముని నమ్మిన బంటు శ్రీ ఆంజనేయ స్వామి. జగిత్యాల జిల్లా మల్యాల మండలము ముత్యంపేట గ్రామం పంచాయతీలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రము శ్రీ కొండగట్టు హనుమంతుని సన్నిధానము. నిత్యము హనుమంతుని భక్తులతో సందడిగా ఉండే కొండగట్టు విశేషాలు అనేకం. ఒక్క జగిత్యాల జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల సైతము నిత్యము వేలాది భక్తులు దర్శించుకోవడంతో పాటు కొండగట్టు పై నిద్ర చేస్తారు. హనుమాన్ సన్నిధిలో ఒక్క నిద్ర చేస్తే చాలు కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. దానితో ప్రతి ఏటా లక్షలాది భక్తులు దర్శించుకుంటారు. భక్తుల సందడితో ఉంటుంది. కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రం అయితే 5 సంవత్సరముల చరిత్ర కలిగినది. ఆంజనేయ స్వామి క్షేత్రంలో వందలాది ఎకరాల గుట్ట ఇక్కడ ఉన్నది. మరి దీని ప్రత్యేకత ఏమిటి? మరి ఒక్కరోజు నిద్రిస్తే చాలా సకల రోగములు నాశనము అయితాయి, వినాశనము అయితాయి అని భక్తుల నమ్మకము. అంత ప్రాచుర్యము ఎందుకు వచ్చింది? ఇక ప్రతి ఏటా చైత్రశుద్ధ దశమి నాడు హనుమాన్ జయంతి వేడుకలు 3 రోజులతో పాటు అత్యంత వైభవంగా జరుగుతుండగా సుమారు 4 లక్షల మంది హనుమాన్ దీక్షపరులు మాల విరమణ స్వీకరణ చేస్తూ ఉంటారు. లక్షలాది దీక్షాపరులతో ఆంజనేయ స్వామి క్షేత్రం అంతా స్వామి నామ స్మరణతో మారుమ్రోగుతుంది. హనుమాన్ అటవీ ప్రాంతము ఎన్నో వనమూలికల కేంద్రకంగా చెబుతారు. ఇక్కడ స్వామి స్వయంభూ. ఇక్కడ స్వామివారికి 2 ముఖాలు ఉంటాయి. ఒకటి అంజన్న, రెండవది నరసింహస్వామి వారు. ఆంజనేయుడు భక్త సులభుడు. ప్రతి గ్రామంలో వెలసి భక్తులందరినీ కాపాడే దేవుడు. అట్లాంటి అంజన్న కొండగట్టులో చాలా ప్రత్యేకంగా మహాగా ఉన్నారు. ఎక్కడా లేని విధంగా చాలా ప్రత్యేక రూపంలో దర్శనమిచ్చి ద్విముఖ ఆంజనేయుడు. ఈయన ఇక్కడ ఆంజనేయుని రూపంలో చాలా మహాన్వితుడైనాడు. చాలా ప్రత్యేకత ఉన్నది. చాలా అరుదైన రూపం కూడా. చాలా ప్రాంతంలో ఏకస్వరూపుడుగా కనిపిస్తాడు మనకు. కొన్ని చోట్ల త్రిముఖాలు, కొన్ని చోట్ల పంచముఖాలతో దర్శనమిస్తారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ ద్విముఖాలతో ఒకటి ఆంజనేయ స్వామి, మరొకటి నరసింహస్వామి ముఖము. రెండు ముఖాలతో నరసింహస్వామి, వక్రం, చక్రం, శంఖం, వక్షస్థలంలో రాముడు, సీతామాతలతో కూడిన రూపం ఇక్కడ ఆంజనేయుడి ప్రత్యేకత. అందుకే కొండగట్టు అంజన్న అంటే అందరికీ అంత భక్తి, మరింత నమ్మకంతో ధైర్యము. ఆయన ఆశీర్వాదము లభిస్తున్నద అంటే చాలు. కొండంత ధైర్యం వచ్చినట్టే అని నమ్ముతుంటారు. ఆంజనేయులు దర్శనంతో భూత ప్రేత పిశాచులు విముక్తి లభిస్తుంది అని భక్తుల నమ్మకము. పంచరాత్ర ఆగమ ప్రకారము ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. నిత్యాభిషేకాలు, హనుమవ్రతాలు, శ్రీరామనవమి, ధనుర్మాస ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ పండుగ పర్వదినాలలో భక్తులతో కిటకిటలాడుతుంది. చైత్ర వైశాఖ మాసాలలో హనుమత్ జయంతి రెండుసార్లు చేయడం ఆలయ ప్రత్యేకత. వైశాఖ మాసంలో 5 రోజులు, చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహిస్తారు. వీటిని చిన్న హనుమాన్ జయంతి అని, పెద్ద హనుమాన్ జయంతి అని పిలుస్తారు. ఈ ఆలయంలో రెండు ఉప ఆలయాలు కూడా ఉంటాయి. గుడిలో కూడా కుడివైపు వెంకటేశ్వర స్వామి ఆండాలమ్మతో కూడా భక్తుల మొరను ఆలకిస్తూ ఉంటారు. ఎడమవైపు ఉప ఆలయంలో శివ పంచారామం ఆలయం ఉంటుంది. ఆలయంలో అడుగుపెట్టిన భక్తులు ఇక్కడ కోనేరులో స్నానం చేస్తారు. ఇక్కడ నుంచి ముందుకు వెళుతుంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, పాదుకలు ఉన్న ప్రదేశము కనిపిస్తుంది. ఇక్కడ దండం పెట్టుకొని ముందుకు కదులుతారు. ఇది సీతమ్మ వారి కన్నీటి దార ప్రదేశము. వనవాసంలో రాముడు వారి కష్టాలను చూసి సీతమ్మకు కన్నీరు దారగా వచ్చిందట. అలా ప్రవహించిన కన్నీటి దార బొట్టులే ఇవి అని చెబుతారు. కొండగట్టులో మరో విశేషం బేతాళ స్వామి ఆంజనేయుడు ఉన్న చోట నియమ నిష్టలతో అమలు చేస్తుంటారు. అయితే ఇక్కడ బేతాళ స్వామి గుళ్ళో కోళ్ళని, మేకలను కోసి కళ్ళు శాఖలుగా పోసి మొక్కులను సమర్పించుకుంటారు. బేతాళ స్వామి దర్శనం తరువాత పక్కన ఉన్న శివలింగానికి తప్పక దర్శించుకుంటారు. ఇక్కడికి వెళ్ళడానికి చాలా ఇరుకైన దారి మాత్రమే ఉంటుంది. పూర్వము మునులు, ఋషులు ఇక్కడ తపస్సు చేసేవారు అట. కొండగట్టు ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వారికి మహా పుణ్యక్షేత్రము. ప్రతి ఏడు వేలాది భక్తులు వస్తూ ఉంటారు. ఆంజనేయ జయంతి సందర్భంగా భక్తులు అంజనామాలలు ధరిస్తారు. 41 రోజు, 21 రోజు, 11 రోజులు దీక్షలు తీసుకుంటారు. ఆలయానికి ముందు పెద్ద అశ్వత్థ వృక్షము ఉంటుంది. భూత, ప్రేత, గాలి సోకడం, చేతబడులు లాంటి సమస్యలతో బాధపడుతున్న వారిని ఈ అశ్వత్థ వృక్షానికి గొలుసులతో కట్టివేస్తారు. అంజనయ్య మహిమ వల్ల కొన్ని రోజులలో వారికి నయమైపోతుంది అని నమ్ముతుంటారు. ఆలయ ప్రాంగణాలలో ధర్మగుండము, స్నానఘట్టాలు ఉన్నాయి. తల నీలాలు తీయించుకోవటానికి ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయి. కొండగట్టు అంజన్నకు 100 సంవత్సరముల చరిత్ర ఉన్నది. సింగపు సంజీవుడు అనే పశువుల కాపరి కొండగట్టు మీద పశువులను మేపుతుండగా ఓ ఆవు తప్పిపోయిందట. దాన్ని వెతుకుతూ అలసిపోయి ఓ చెట్టు కింద పడుకున్నాడట. ఆంజనేయ స్వామి కలలో కనిపించి కోరంత పొదల్లో ఉన్నాను అని చెప్పి తన ఆవు జాడ కూడా తెలిపినాడు అట. సంజీవుడు ఆశ్చర్యపోతూ కళ్ళు తెరిచి చూసేసరికి ఆవు కనిపించిందట. దగ్గరలో కోరంత పొదల్లో వెతగ్గా హనుమంతుడు దర్శనమిచ్చాడట. దానితో అక్కడ ఒక చిన్న గుడి కట్టి పూజలు చేయడం ఆరంభించినాడట. 160 ఏళ్ల క్రితము కృష్ణరామ్ దేశ్ముఖ్ అనే జాగీర్దారు దేవాలయాన్ని పునరుద్ధరించినాడని చెబుతున్నారు. అయితే కొండగట్టు సంబంధించిన మరో కథ కూడా ఉన్నది. రామ రావణుని యుద్ధములో మూర్ఛపోయిన లక్ష్మణుడు కోసము ఆంజనేయుడు సంజీవిని పర్వతము తీసుకొని వచ్చేటప్పుడు ఒక ముక్క రాలి ఇక్కడ పడింది అని, అదే కొండగట్టుగా ప్రసిద్ధి చెందినది అని అంటారు. ఆలయ ప్రాంగణం దక్షిణ భారత శైలిలో ఉంటుంది. నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉంటాయి. ఆలయం పైభాగంలో మూడు గాలిగోపురాలు కనిపిస్తాయి. మొదటిది, రెండో గాలిగోపురం మీద సుదర్శన చక్రము, వైష్ణవ సాంప్రదాయాన్ని, మూడవ గోపురము పంచలోహ కలశాన్ని స్మరసంప్రదాయం సూచిస్తూ ఉంటాయి. ఆలయానికి ముందు బంగారపు వర్ణములోని రాజగోపురం ఆహ్వానం పలుకుతుంటుంది. ప్రతి అంత్రములలోనూ రకరకాల భంగిమలు ఆంజనేయ స్వామి విగ్రహాలు కనిపిస్తూ చుట్టూ కపిశేషాల విగ్రహాలు ఉంటాయి. అల్లంత దూరం నుంచి ఆంజనేయులు అభయముద్రలో దర్శనమిస్తాడు. ఆ స్వామి నిలువెత్తు రూపము చూడగానే భక్తులు సకల భయాలు, బాధలు ఇట్లే తొలగిపోయిన అనుభూతిని పొందుతారు. కొండగట్టు అంజన్న అంటే కొండంత అండ, నమ్మిన వారికి నేను ఉన్నాను అని అభయమిచ్చే అంజనీ పుత్రుడు. ఆయన దర్శనము సకల పాప హరణము. 6 లక్షల మంది భక్తులు వచ్చినారు. దర్శనముకు 6 గంటలు పట్టినది. ఎందువలన అంటే ఆ రోజు హనుమాన్ జయంతి కావడం వలన చాలా టైం పట్టినది. నేను ఎంత అదృష్టం చేసుకున్నానో నాకు స్వామి దర్శనం లభించింది. నేను కూడా మీకు చూపిస్తున్నాను. నాకు ఆ స్వామి దర్శనము లభించినందుకు నేను కూడా మీకు చూపిస్తున్నాను స్వామి ఆలయాన్ని. అంజన్ దయ వల్ల నేను ఎంతో సాహసం చేసి ఋషులు మునులు తపస్సు చేసే గుహలోకి వెళ్ళినాను. చాలా ఇరుకైన ప్రవేశము, ఎత్తైన కొండలు, పచ్చని వనమూలికలు కలిగిన చెట్లు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణము, చాలా ప్రశాంతత, చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. స్వామి దర్శనం దొరికినందుకు మీకు చూపిస్తున్నందుకు నేను ఎంతో ధన్యురాలిని అనుకుంటున్నాను. అందరూ ఈ గుడిని చూసి స్వామికి పాత్రులవుతారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి పాత ఆలయాలను చూస్తే ఎంతో పుణ్యము, మోక్షము, అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. స్వామి స్వయంభూ అయినందుకు మనము మనస్ఫూర్తిగా ఏమి అయినా మనసులో అనుకున్న ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అందుకని ఈ కొండగట్టుకు అంత ప్రత్యేకమైన విశిష్టత ఉన్నది. కొండగట్టుపై మాల వేసుకున్న ఆంజనేయ స్వామి మాల వేసుకున్న స్వాములు వీళ్ళు. వీళ్ళు అంతా నాకు చాలా సపోర్ట్ చేసినారు. కొండగట్టు అంతా కాషాయ వస్త్రంగా మారిపోయింది. అంటే 6 లక్షల మంది భక్తులు మాల విరమణ, మాల స్వీకరణ చేస్తున్నారు కాబట్టి. ఇదే నేను చెప్పించానండి, బేతాళుని కొండ అనమాట. ఈ కొండను వచ్చేసి చూస్తున్నారు కదా, దాన్ని ఇట్లా పట్టుకొని మనము ఆ కొండను ఇట్లా మొక్కినాము అంటే గిన మన లోపల ఏమైనా భూత పేత పిశాచులు ఏమైనా ఉన్నా లోపల ఉన్నా వెళ్ళిపోతాయన్నమాట. మనకు చేతబడులు ఎవరన్నా చేసినా లేకపోతే గిన మనకు అనారోగ్యంగా ఉన్నా కూడా ఆ కొండను మనము మనస్ఫూర్తిగా మనము బేతాళుని నమ్ముకొని మనము మొక్కినామంటే గిన మన లోపల ఏమున్నా కూడా మనకు వెళ్ళిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా పవర్ఫుల్ అనమాట ఆ కొండ అన్నది. ప్రతి ఒక్కరూ దానిని పట్టుకొని మొక్కుతూ ఉన్నారు. నేను కూడా నాలో ఏమైనా ఉన్నదా అన్నట్టుగా ఒక మామూలుగా మొక్కినాను. చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా ఎంత ఎంత పెద్ద కొండను. చాలామంది వచ్చిన ప్రతి ఒక్కరూ, కొండగట్టుకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ కొండను మొక్కుతారనమాట. ఇది వచ్చేసి గుడి ఆవరణ అనమాట. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు కిటకిటలు ఆడుతూ ఉందన్నమాట. ఇది వచ్చేసి బయట బేతాళుని గుడి. ఇంకా లోపలైతే ఇంకా చాలా మంది ఉన్నారు. ఇది వచ్చేసి మొక్కులు అనమాట. మొక్కులు మొక్కుకొని అక్కడ మొక్కులు అది వేసేస్తారంట. లోపల పైన తల మీద ముడుపును కట్టుకొని అక్కడ ముడుపును స్వామి గుడి లోపల వేస్తారు. ఇక్కడ వచ్చేసి రాముల వారి పాదాలు అనమాట. చూస్తున్నారు ఎంత బాగున్నాయి రాముని పాదాలు. ఇక్కడ వచ్చేసి భక్తి పారవశ్యంతో అందరూ ఆంజనేయ భక్తులు ఇది చూస్తున్నారు కదా, నాట్యం ఇట్లా డ్యాన్స్ చేస్తున్నారు. ఆ దీంట్లో నేను కూడా భాగం పంచుకున్నాను. అంటే దేవుని గుడి దగ్గర వేస్తే చాలా మంచిది కదా, అది కూడా దేవుని పాటలతో. సో నేను కూడా నాకు ఆ అదృష్టము ఆ ఇది దొరికినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఈ దేవుని గుళ్ళో ఇట్లా ఆడినందుకు అనమాట చాలా సంతోషం అనిపించింది. మనము ఎక్కడెక్కడో డ్యాన్సులు వేస్తూ ఉంటాము, ఇక్కడ దేవుని ముందు వేస్తే మనము చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇది సీతమ్మ కన్నీరు కార్చిన ఈ ప్లేస్ అనమాట. చూస్తున్నారు కదా ఈ రాయి మీద, అంటే దగ్గర నుంచి చూస్తే మీకు చాలా కనిపిస్తుంది. రాయి మీద కాబట్టి మీకు అంతగా ఆగుపడదనమాట. కన్నీటి దార అనమాట. రాముని కష్టాలు చూడకుండా వనవాసంకి వెళ్ళినప్పుడు ఆ కన్నీటి దార అట్లా పోతూ ఉంటుందన్నమాట. పై నుంచి కింద వరకు, కొండకు కింద వరకు ఆ నీళ్ళు అచ్చులు ఇప్పటికీ అట్లే ఉన్నాయన్నమాట. ఇది మొత్తము గుడి ఆవరణ అనమాట. చూస్తున్నారు కదా కొండలు, గుట్టలు, ఇవన్నీ చెట్లు, ఈ జనాల సందడి ఎంత బాగుంది. ఎక్కడ చూడు. నేను వచ్చేసి జెండా పట్టుకున్నాను అనమాట. జై హనుమాన్ అని చెప్తున్నాను. చాలా బాగా అనిపించింది నాకు. ఒక జెండా ఇచ్చినారు. ఒకసారి హనుమంటే గిన గుడిలో కావాలి కాబట్టి మనం అంటే ఎంతో మంచిది అనేసి మనం ఈ వేరే వేరే మాటలు పెద్ద పెద్దగా అరుస్తుంటాము. దేవుని నామం ఉచ్చారణ చేయడంలో ఉన్నంత ఈ అదృష్టం కానీ ఉన్నంత మంచి ఏది ఉండదని నేను అన్నాను. జై హనుమాన్ అన్నాను. నా వెనకాల భక్తులు కూడా వాళ్ళు కూడా అన్నారు. ఇప్పుడు నాకు కొండగట్టు దర్శనం అయిపోయింది. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను. ఈ కొండగట్టు ఆలయము ఎంతమందికి నచ్చింది, ఎంతమంది చూసినారు? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మర్చిపోకండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.